Hi friends, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, చంద్రబాబుకు ఘోర ప్రమాదం, షాక్ లో పార్టీ నేతలు. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్ గా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదే విధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. విజయవాడ పట్టణాన్ని వరదలు ముంచెత్తుతున్నాయి. ఎడతెరపు లేకుండా కురుస్తున్న వర్షంతో జనజీవనం ఎక్కడికక్కడ స్తంభించిపోతుంది. ఈ క్రమంలోనే సహాయక చర్యలు చేపట్టాలంటూ సీఎం చంద్రబాబు ఆదేశాలు జారీ చేశారు. ఈ మేరకు ఆయన పట్టణంలోని అర్ధరాత్రి ఒంటి గంట సమయంలోని ముంపునకు గురైన ప్రాంతాలలో బోట్లో పర్యటించారు. ఈ క్రమంలోనే ఆయనకు పెను ప్రమాదం తప్పింది. సీఎం ఎక్కిన బోటు మార్గ మధ్యలోని ఓ వైపునకు పూర్తిగా ఒరిగింది. ఈ నేపథ్యంలోనే వెంటనే తేరుకున్న సిబ్బంది బోటును తిరిగి యథాస్థితిలోకి తీసుకొచ్చారు. పరిస్థితి అదుపులోకి రావడంతో అక్కడున్న అధికారులు, వ్యక్తిగత సిబ్బంది అంతా ఊపిరి పీల్చుకున్నారు. భారీ వర్షాల నేపథ్యంలో సీఎం చంద్రబాబు మరోసారి క్షేత్రస్థాయి పర్యటనకు సిద్ధమవుతున్నారు. ఇప్పటికే ఆయన విజయవాడలోని వరద ముంపు ప్రాంతాలలో సోమవారం తెల్లవారుజామున నాలుగు గంటల వరకు సుడిగాలి పర్యటన చేశారు. ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల నుంచి ఆయన నిర్విరామంగా పర్యటిస్తూ వరద పరిస్థితులను సమీక్షించారు. అజిత్ సింగ్ నగర్, కృష్ణలంక, ఇబ్రహీంపట్నం ఫెర్రీ, జూపూడి, మూలపాడు ప్రాంతాలలో పర్యటించారు. జూపూడి మూలపాడులోని ఇళ్లలోకి నీళ్లు వచ్చి చేరడంతో ప్రజలు రోడ్లపైకి వచ్చారు. ఆదివారం అర్ధరాత్రి సమయంలో బాధితుల వద్దకు వెళ్లిన సీఎం సమస్యలు తెలుసుకున్నారు. విపత్తును ధీటుగా ఎదుర్కొనే విషయంలో ప్రతి ఒక్కరూ ధైర్యంగా ఉండాలని చంద్రబాబు కోరారు. ఇబ్బందులుంటే ప్రభుత్వం ప్రకటించిన టోల్ ఫ్రీ నంబర్లకు కాల్ చేసి సమాచారం అందించాలని సూచించారు. ఎవరూ అధైర్యపడవద్దని, అండగా ఉంటానని బాధితులకు భరోసా ఇచ్చారు. ప్రతి ఒక్కరూ ప్రభుత్వం సూచించిన జాగ్రత్తలు పాటించాలని కోరారు. నిర్విరామ పర్యటన అనంతరం సీఎం చంద్రబాబు ఉదయం నాలుగు గంటల సమయంలో విజయవాడ కలెక్టరేట్ వద్ద ఏర్పాటు చేసిన బస్సులో విశ్రాంతి తీసుకునేందుకు వెళ్లారు. మళ్లీ బాధితుల వద్దకు వెళ్లేందుకు ఆయన సిద్ధమవుతున్నారు. కాసేపట్లో వరద ప్రభావిత ప్రాంతాల్లో సీఎం పర్యటించనున్నారు. Thank you for watching.